Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక super tasty and simple fry recipe అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ ఫ్రై రెసిపీ వచ్చి తమిళనాడు స్టైల్ అనమాట. అదేంటంటే ఆలు బఠానీ ఫ్రై అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లో అయితే నేను ఒక 4 బంగాళదుంపలను అయితే తీసుకుంటున్నానండి. ఒక 4 బంగాళదుంపల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. బంగాళదుంప మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మనకు ఆలు అయితే మొత్తం మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, అంటే మరీ సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక బౌల్లోకి అయితే మనము తీసి పక్కన పెట్టుకుందామండి. కొంచెం చల్లారేంత వరకు ఇలా వదిలేద్దాము. ఈ ఆలు బఠానీ ఫ్రై అయితే మనకు వెడ్డింగ్స్లో పెడుతూ ఉంటారండి, పెళ్ళిళ్ళలో పెడుతూ ఉంటారు కదా, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. నాకైతే one of the favourite recipe అని కూడా చెప్పొచ్చు, అంత బాగుంటుందండి టేస్ట్ ఇది. ఇప్పుడు ఈ హాట్ వాటర్లోనే ఇలా 1 cup frozen green peas add చేసుకుంటున్నానండి. ఈ వాటర్ వేడిగా ఉంది కదండి, ఇలా కుక్కర్ మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసామంటే ఆ వేడికే మనకు ఈ బఠానీ అయితే చక్కగా ఉడికిపోతుందండి. అంటే కొంచెం సాఫ్ట్ అవుతుందండి. చూసారా ఎంత ఈజీగా సాఫ్ట్ అయిపోయిందో. ఇలా వాటర్ వేస్ట్ చేయకుండా ఈ గ్రీన్ పీస్ని కూడా ఈ హాట్ వాటర్లో యాడ్ చేసుకున్నామంటే చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా మందంగా ఉండే కడాయిని అయితే పెట్టుకోవాలి. ప్యాన్ అయితే బాగా హీట్గా ఉండాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, ఇందులోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా కొంచెం ఫ్రై అవ్వాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే 1 కప్ యాడ్ చేసుకుంటున్నాను. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు అయితే, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయింది కదండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటోస్, ఒక పెద్ద సైజ్ టమాటోని అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ కూడా మనకు చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు ఇవి తొందరగా ఫ్రై అవ్వటానికి రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇందులోనే కారంకి తగ్గట్టుగా ఒక స్పూన్ కారం యాడ్ చేశాను. ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మన స్పైసెస్ అంతా యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మీరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. స్పైసెస్ అంతా ఎక్కడ మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను, ఈ స్పైసెస్ ఏవి మాడిపోకుండా ఉండటానికి. వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆనియన్స్ టమాటోస్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయింది కదండి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గ్రీన్ పీస్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రోజన్ గ్రీన్ పీస్ లేదు అనుకుంటే మీరు పచ్చి బఠానీని నానబెట్టుకొని ఉడికించుకొని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఆలు అయితే ఉడికించుకున్నాం కదండి, వాటికి పొట్టు తీసి ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆలు అయితే మరీ మెత్తగా ఉడికించుకున్నామంటే ఇలా మిక్స్ చేసి ఫ్రై చేసేటప్పటికి మొత్తం మ్యాష్ అయిపోతుందండి. అందుకనే మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, ఇలా కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 2 to 3 minutes దాకా మనము మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనము ఆలు గ్రీన్ పీస్ యాడ్ చేసాం కదా, వాటికి ఈ స్పైసెస్ అంతా పట్టడానికి ఒక 2 to 3 minutes దాకా అలా మగ్గించుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. చూడండి, మనకు ఆలు అయితే కంప్లీట్గా ఉడికిపోయింది కదండి. గ్రీన్ పీస్ అయితే కొంచెం ఉడకాలి కాబట్టి అందుకనే ఇలా మూత పెట్టి మగ్గించుకున్నారంటే మనకు గ్రీన్ పీస్ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అలానే స్పైసెస్ కూడా మంచిగా పడుతుందండి. చాలా తక్కువ టైంలో మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతే అండి, మన గ్రీన్ పీస్ ఆలు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇక మనము సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఈ ఫ్రై రెసిపీ అయితే మనకు వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలానే సాంబార్లోకి నంచుకోవచ్చండి, కర్డ్ రైస్కి బాగుంటుంది, అలానే చపాతీస్కి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. రెగ్యులర్గా చేసుకునే ఆలూ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్.
Tamilnadu style aloo batani fry అయితే రెడీ అయిపోయిందండి. తమిళనాడు వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే డెఫినెట్లీ తెలిసే ఉంటుందండి. ఎందుకంటే మనకు పెళ్ళిళ్ళలో చాలా వరకు ఈ ఫ్రై అయితే పెడుతూ ఉంటారు. సో చాలా సింపుల్ ప్రాసెస్ అంట కదండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి simple and tasty fry recipes అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి. కొత్తగా వంట చేస్తున్న వాళ్ళకు కూడా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి మన ఛానల్లో. సో తప్పకుండా విజిట్ చేసి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.